ఉక్రెయిన్తో యుద్ధ విరమణ చర్చలకు సంబంధించి రష్యా అధ్యక్షుడు పుతిన్ తన డిమాండ్ల చిట్టాను విప్పారు. డాన్బాస్ ను ఉక్రెయిన్ పూర్తిగా వదులుకోవడంతో పాటు నాటోలో చేరే ఆలోచనను విరమించుకోవాలని, పశ్చిమ దేశాల సైన్యాలకు కీవ్లో చోటు ఉండకూడదన్నారు. ఈ డిమాండ్లకు ఉక్రెయిన్ అంగీకరిస్తేనే తమ నియంత్రణలోని చిన్న భూభాగాలను అప్పగించేందుకు పుతిన్ సంసిద్ధత వ్యక్తం చేశారు. లేకుంటే యుద్ధం కొనసాగుతుందని స్పష్టం చేశారు. మాస్కో తాజా డిమాండ్లపై అమెరికా, ఉక్రెయిన్ స్పందించాల్సి ఉంది.
అలస్కా భేటీ తర్వాత కూడా రష్యా ఉక్రెయిన్ యుద్ధ విరమణ చర్చలపై నీలినీడలు కమ్ముకున్న వేళ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ డిమాండ్ల చిట్టాను బయటపెట్టారు. వాటికి కీవ్ ఒప్పుకుంటేనే యుద్ధ విరమణ చర్చలకు మార్గం సుగమమవుతుందని ఆయన పేర్కొన్నట్లు తెలుస్తోంది. తూర్పు డాన్బాస్ ప్రాంతాన్ని ఉక్రెయిన్ వదులుకోవటంతో పాటు నాటోలో చేరాలనే ఆలోచన మానుకోవాలని పేర్కొన్నట్లు సమాచారం. తటస్థ దేశంగా కొనసాగుతూ పశ్చిమ దేశాల సైన్యాలకు కీవ్లో చోటు ఇవ్వకూడదని రష్యా అధ్యక్ష కార్యాలయం, క్రెమ్లిన్కు చెందిన ఉన్నత స్థాయి వర్గాలు పేర్కొన్నట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు వెలువడ్డాయి. గతంలో పేర్కొన్న భూభాగాల అప్పగింత డిమాండ్లపై పుతిన్ కొంతమేర రాజీ పడినట్లు రష్యా వర్గాలు పేర్కొన్నాయి. డాన్బాస్గా భావించే తూర్పు ఉక్రెయిన్లోని దొనెట్స్కు, లుహన్స్కు, దక్షిణ ప్రాంతంలోని ఖెరన్స్, జపోరిజియా ప్రాంతాలను ఉక్రెయిన్ వదులుకోవాలని గతంలో పుతిన్ డిమాండ్ చేశారు. ఈ డిమాండ్లను ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తోసిపుచ్చారు. కొత్త ప్రతిపాదన ప్రకారం ఉక్రెయిన్ నియంత్రణలో ఉన్న డాన్బాస్లోని కొన్ని ప్రాంతాల నుంచి కీవ్ పూర్తిగా వైదొలగాలని పుతిన్ డిమాండ్ చేస్తున్నట్లు సమాచారం. అందుకు ప్రతిగా జపోరిజియా, ఖెర్సన్లో మరింత ముందుకు దూసుకెళ్లకుండా దాడులు ఆపనున్నట్లు చెప్పారు. అమెరికా అంచనాల ప్రకారం ప్రస్తుతం డాన్బాస్లో ఎనభై ఎనిమిది శాతం, జపోరిజియా, ఖెర్సన్లోని డెబ్బై మూడు శాతం భూభాగం రష్యా నియంత్రణలో ఉంది. ఒప్పందంలో భాగంగా ఖార్కివ్, సుమి, డిప్రో పెట్రోవ్స్కు రీజియన్లలోని చిన్న భూభాగాలను కీవ్కు తిరిగి అప్పగించేందుకు పుతిన్ సంసిద్ధత వ్యక్తం చేసినట్లు సమాచారం. అయితే నాటోలో చేరాలనే కోరికను పూర్తిగా వదులుకోవటంతో పాటు తూర్పు వైపు విస్తరించబోమని యుఎస్ సారథ్యంలోని మిలిటరీ కూటమి చట్టబద్ధంగా హామీ ఇవ్వాలని, శాంతి పరిరక్షక దళం పేరుతో పశ్చిమ దేశాల సైన్యాలను కీవ్లో మోహరించకూడదనే డిమాండ్లపై పుతిన్ పట్టుదలగా ఉన్నట్టు రష్యా వర్గాలు తెలిపాయి. ఒప్పందంలో భాగంగా అంతర్జాతీయంగా గుర్తించిన ఉక్రెయిన్ భూభాగాల నుంచి కీవ్ వైదొలగాలనే ప్రతిపాదనను ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పలుమార్లు తిరస్కరించారు. మాస్కో బలగాలు ఉక్రెయిన్ లోపలికి చొచ్చుకురాకుండా డాన్బాస్ పారిశ్రామిక ప్రాంతం అడ్డుగోడలా ఉందని ఆయన అంటున్నారు. తూర్పు ప్రాంతం నుంచి తాము వైదొలగాలని అంటే అది జరిగే పని కాదని జెలెన్స్కీ అంటున్నారు. అది తమ మనుగడకు సంబంధించి అంశమే కాకుండా బలమైన రక్షణ గోడ వంటిదన్నారు. నాటోలో ఉక్రెయిన్ చేరిక అంశం రష్యాకు సంబంధం లేని విషయమన్నారు. డాన్బాస్ నుంచి వైదొలగాలని కోరటం ఉక్రెయిన్కు రాజకీయంగా, వ్యూహాత్మకంగా ఇబ్బందికరంగా ఉంటుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.